సొంత డబ్బుతో కాదు, అప్పు చేసి ఇల్లు కొనండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయేది చాలామందికి షాక్ ఇచ్చే టాపిక్. మనందరికీ తెలిసిన ప్రపంచ ప్రసిద్ధ finance expert, Rich Dad Poor Dad రచయిత robert kiyosaki తాజాగా ఒక ఇంటర్వ్యూలో సొంత డబ్బుతో ఇల్లు కొనొద్దు, అప్పు చేసి కొనండి అని చెప్పేశారు. అదేంటి, జీతం మీద ఇల్లు కొంటే తప్ప, పొదుపుతో ఇల్లు కొంటే నష్టమా? కియోసాకి ఏం చెప్పాడు? ఎందుకు అలా చెప్పారు? ఆ సూత్రం మనకు ఎలా పనిచేస్తుంది? సింపుల్గా, వివరంగా పూర్తి కథ ఇప్పుడు మీకు చెప్తున్నా. ఇల్లు కొనడం తప్పు కాదు, కానీ తప్పు విధానం చేస్తే కష్టాలు. కియోసాకి చెప్తున్న ఒక పెద్ద నిజం ఏమిటంటే, భూమి, ఇల్లు మంచి ఆస్తులు, భవిష్యత్తులో విలువ పెరుగుతుంది, పెట్టుబడిగా కూడా సేఫ్. కానీ మీ జీతంతో పొదుపుతో ఇల్లు కొంటున్నారు అంటే మీరు అప్పుల బానిస అవుతున్నారా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఈఎంఐలు భారీగా వస్తాయి. జీతం మొత్తం EMI ప్లస్ బిల్లులకే పోతుంది. సేవింగ్స్ లేకుండా ఇరుక్కుంటారు, లైఫ్ స్టైల్ పడిపోతుంది. అందుకే కియోసాకి కొత్త రూల్ చెప్తున్నారు. లోన్ తీసుకుని ఇల్లు కొనండి, ఆ ఇంటినే మీకు డబ్బు సంపాదించేలా చేయండి. ఇది హుషారుగా వినిపించిన లోపల పెద్ద లాజిక్ ఉంది. కియోసాకి చెప్పేది ఇలా, మీరు కాదు అద్దెదారుడు మీ ఇంటికి EMI చెల్లించాలి. అంటే బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు కొనండి, ఆ ఇల్లు అద్దెకి పెట్టండి, వచ్చే అద్దెతో ఈఎంఐలు చెల్లించండి. మీ పర్స్ నుంచి ఒక్క రూపాయి కూడా వెళ్ళదు. 5 నుంచి 10 ఏళ్ల తర్వాత లోన్ పూర్తవుతుంది. ఇల్లు 100% మీ సొంతం, పైగా రెగ్యులర్ Rental Income. ఇదే కియోసాకి మాటల్లో. Don't work for money, make money work for you. జీతంతో ఇల్లు కొనడం ఎందుకు ప్రమాదం? కియోసాకి చెప్పే ప్రధాన కారణాలు: జీతం లిమిటెడ్, EMI అన్కంట్రోలబుల్, ఇల్లు కొనసాగే లైఫ్ టైట్ అవుతుంది, క్రెడిట్ కార్డ్ బిల్లులు పెరుగుతాయి, ఇన్వెస్ట్మెంట్ అలవాట్లు తగ్గిపోతాయి, రిటైర్మెంట్ సేవింగ్స్ నష్టపోతాయి. అంటే ఏమిటి? జీతంతో ఇల్లు కొంటే మీరు ఇల్లుకు పనిచేస్తారు. లోన్, రెంటల్ ఇన్కమ్తో ఇల్లు కొంటే ఇల్లు మీకు పనిచేస్తుంది. కియోసాకి ప్రాక్టికల్ ఉదాహరణ. కియోసాకి ఇంటర్వ్యూలో ఇలా అన్నాడు, నా దగ్గర ఎన్నో ఇళ్లున్నాయి, వాటినన్నీ అద్దెకిస్తాను, అద్దెదారులే నా ఈఎంఐలు చెల్లిస్తారు, నేను ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టను, చివరికి అన్ని ఇళ్ళు నా సొంతమవుతాయి. ఇది రిచ్ పీపుల్ మైండ్ సెట్. డబ్బు కోసం మీరు పనిచేయాలా లేదా డబ్బు మీకోసం పనిచేయాలా? కియోసాకి చెప్పే రెండు లైఫ్ స్టైళ్ళు. డబ్బు కోసం పనిచేసేవాళ్ళు జీతం, బిల్లులు, EMI ఖర్చులు, రోజు పరుగులు, సేవింగ్స్ లేదు, టెన్షన్ ఎక్కువ. డబ్బు మీకోసం పనిచేయించే వాళ్ళు ఇల్లు కొనండి, అద్దె పెట్టండి, EMI చెల్లింపులు, ఆటోమేటిక్ షేర్లు, పెట్టుబడి, డివిడెండ్లు, బిజినెస్, మీరు లేకున్నా డబ్బు వచ్చేస్తుంది, బుక్స్, సాఫ్ట్వేర్, రాయల్టీలు. ఈ సూత్రం 2025-26లో ఎందుకు ఇంకా అవసరం? కియోసాకి ఒక ఆసక్తికరమైన విషయము అన్నాడు. ఇక భారత్లో హైదరాబాద్, బెంగళూరు, పూణే, ముంబై ఇక్కడ ఇళ్ల ధరలు రాకెట్ వేగంగా పెరుగుతున్నాయి. అందుకే కియోసాకి చెప్పేది, సొంత డబ్బుతో ఇల్లు కొనాలంటే మీ మొత్తం జీవితాన్ని ఖర్చు చేయాలి. కానీ అప్పుతో ఇల్లు కొనండి, మీరు కాదు మీ ఆస్తి మీ అమ్మాయిని చెల్లించాలి. మీరు ఏం చేయాలి? మీ పర్సనల్ లైఫ్ కోసం ఇల్లు కొనాలంటే ఆలోచించండి. ఇన్వెస్ట్మెంట్ కోసం ఇల్లు కొనాలంటే కియోసాకి మెథడ్ ఫాలో అవ్వండి. అద్దె వచ్చే ఏరియా ఎంపిక ముఖ్యం. 40% నుంచి 50% EMI రక్షించగలిగినప్పుడు మాత్రమే ఇల్లు కొనండి. డబ్బు మీకోసం పనిచేయాలి. ఇదే ఫైనాన్స్ లాజిక్. అంటే ఉద్యోగంతో కాదు, EMI భారంతో కాదు, ఇన్కమ్ జనరేట్ చేసే అసెట్స్తోనే మీరు నిజంగా సంపన్నులవుతారు. ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తున్నారా? మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? లోన్తోనా, సొంత డబ్బుతోనా? రెంట్ టు EMI plan ఓకేనా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.